అఘము అంటే పాపం, దురితం. అధికం అంటే ఎక్కువ, మెండు. అనలం అంటే అగ్ని, వహ్ని. అబ్ది అంటే సముద్రం, జలధి. అశ్వము అంటే గుర్రం, తురగం. ఇంతి అంటే స్త్రీ, వనిత. ఉదకము నీరు, జలం. ఉర్వి భూమి, వసుధ. కన్ను నేత్రం, నయనం. కపి కోతి, మర్కటం. కుమారుడు తనయుడు, పుత్రుడు. కూరిమి స్నేహం, చెలిమి. కాశీ వారణాసి, అవిముక్తం. డెందము హృదయం, ఎద. తండ్రి జనకుడు, పిత. తరణము తరుణము సమయము, కాలము. ధనుజులు అసురులు, రాక్షసులు. దుఃఖము ఖేదం, బాధ. నంది వృషభం, ఎద్దు. నారి స్త్రీ, పొలతి. పరులు వరులు, ఇతరులు. పామరుడు అజ్ఞుడు, నీచుడు. ప్రతీక గుర్తు, చిహ్నం. ప్రారంభం అంకురార్పణ, మొదలు. ప్రాచీనము ప్రాక్తనం, సనాతనం. భాస్కరుడు సూర్యుడు, భానుడు. ప్రాణం ఉసురు, జీవం. మకాం బస, నివాసం. మదం గర్వం, పొగరు. మాత తల్లి, జనని. మేను శరీరం, దేహం. మైత్రి స్నేహం, నెయ్యం. రణం యుద్ధం, పోరు. రథము తేరు, స్యందనం. రాజు ప్రభువు, భూపతి. వృక్షం చెట్టు, తరువు. సకలం సర్వం, సమస్తం. స్వర్గం దివి, నాకం. అనలుడు అగ్ని, హవ్యవాహనుడు, బహ్మి, హుతభుక్క. అనిమిషులు అంటే దేవతలు, సురలు, అమరులు, త్రిదశులు. అభీష్టం కోరిక, కాంక్ష, ఈప్సితం ఆశ. జిహ్వ నాలిక, రసన, కకుత్తు. తట్ట గంప, బుట్ట. తేటి తుమ్మెద, భ్రమరం, ద్విరేఫం, మిలిందం, బంబరం. నందనుడు కుమారుడు, కొడుకు, పుత్రుడు, ఆత్మజుడు. నృతి పొగడ్త, స్తోత్రం, స్తుతి. పడతి స్త్రీ, ఉబిద, ఇంతి మహిళ, నవల, కొమ్మ. నెక్స్ట్ పావనం పవిత్రం, పునీతం, పూతం. పుటభేదనం పట్టణం, నగరం, పురం. బుధులు పండితులు, విద్యాంసులు విద్వాంసులు, కోవిదులు. భానుడు సూర్యుడు, అర్కుడు, పూషుడు, రవి. వెండి కలదౌతం, రజతం. వారిజం పద్మం, నరసిజం, జలజం, తామర. వారి జగర్ జగర్భుడు వారి జగర్భుడు బ్రహ్మ, చతుర్ముఖుడు, నలువ, విధి.
అంకము ఒడి పుస్తంగం. అంగణం స్త్రీ పడతి ఉబిద. అంబుజం పద్మం తామర జలజం. అకూపారం సముద్రం పయోధి జలధి. అమరులు దేవతలు సురలు. అమృతం సుధా పీయూషం. అవని భూమి ధరణి. ఆత్మజుడు కొడుకు కుమారుడు. ఆలు ఆవులు గోవులు. ఆశ కోరిక కాంక్ష. ఈప్సితం కోరిక కాంక్ష. కపోలం చెక్కిలి బుగ్గ. కిసలయం చిగురు పల్లవం.
క్షుధ ఆకలి, క్షుత్తు బుభుక్ష అంటే తినాలని కోరిక. కొక్కెర కొంగ బకం. ఖగం పక్షి పులుగు. గృహమేధి కుటుంబ యజమాని గృహస్థుడు. చిచ్చు అగ్ని హుతబుక్క. తనువు శరీరం దేహం. తల్పం పాన్పు శయ్య. తేరు రథం బండి. దిక్కు దిశ ఆశ. కకుభం దివి. నభం గగనం. దూర్జటి పశుపతి భవుడు శివుడు. నయనం నేత్రం కన్ను. నిసువు బాలకుడు శిశువు. నృపుడు రాజు భూపతి. నెమ్మి కేకి మయూరం. పథికుడు బాటసారి పాంతుడు. పంచాస్యం సింహం కంఠీరవం. పులి శార్దూలం వ్యాఘ్రం. పొద్దు ద్యుమని రవి. పూరితం సమరం సంగ్రామం. భుజంగం వాతాసనం సర్పం. భువనం లోకం జగత్తు. భూసురులు విప్రులు ద్విజులు. భృంగం మిలిందం భ్రమరం. మాతంగం గజం హస్తి. మూర్ధం మస్తకం శీర్షం. మొగులు భీమూతం మబ్బు సారీ జీమూతం మబ్బు. లలన స్త్రీ ఇంతి ఉవిద. లాతులు అరులు వైరులు. వాణిజ్యం వ్యాపారం విపణి. విపత్తు ఇడుము ఆపద. విధి బ్రహ్మ చతురాననుడు. శైలం గిరి పర్వతం. స్తవం స్తుతి స్తోత్రం. సరులు హారాలు మాలికలు. సతతం నిరంతరం ఎల్లప్పుడూ. అంబోధి సముద్రం కడలి సాగరం. అనలం అగ్ని నిప్పు జ్వలనం. అరణ్యం విపినం అడవి అటవి. అనృతం అసత్యం అబద్ధం బొంకు. అన్నం బువ్వ కూడు బోనం. అర్ధాంగి భార్య పత్ని ఇల్లాలు. అహిమకరుడు సూర్యుడు భానుడు భాస్కరుడు.
ఆగ్రహం కోపం, క్రోధం, అలుక. ఆజ్ఞ ఆదేశం, ఆన ఉత్తరువు, నిర్దేశం. ఆస్యం ముఖం, ఆననం మోము. ఎలుక మూషికం, కనకం. కన్ను అక్షి, చక్షువు, నేత్రం, నయనం. కప్ప భేకం, దర్దురం, మండూకం. కరి ఏనుగు, గజం. కమలం పద్మం, నళినం. కార్ముకం విల్లు, ధనస్సు, శరాసనం, సింగిని. కైరవం కలువ, కల్హారం, కుముదం, ఇందీవరం. కొండాడి పొగడి, స్తుతించి, నుతించి. కోరిక వాంఛ, తృష్ణ, ఈప్సితం. కౌముది వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. గిరి కొండ, పర్వతం, అద్రి. గృహం ఇల్లు, గేహం, నికేతం. చంద్రుడు ఇంద్రుడు, శశాంకుడు, నిశాకరుడు. చాడ్పు విధం, భంగి, రీతి, తీరు. చాడ్పు విధం, భంగి, రీతి, తీరు. చెట్టు వృక్షం, తరువు, భూరుహం. తపస్సు ఆర్ తమం చీకటి, అంధకారం, ఇరులు. దయ కృప, కనికరం, కరుణ. దేహం శరీరం, తనువు, కాయం. ధరణి భూమి, ధరిత్రి, పృథ్వీ. నరుడు మానవుడు, మనిషి, మర్త్యుడు. నలిరేగు విజృంభించు, చెలరేగు. నిక్కం నిజం, సత్యం. పల్లె ఊరు, గ్రామం. పవనం గాలి, వాయువు, మారుతం. పసిడి బంగారం, కాంచనం, పుత్తడి. పారాశర్యుడు వ్యాసుడు, బాదరాయణుడు, కానీనుడు. పువ్వు కుసుమం, పుష్పం, విరి. బ్రాహ్మణులు ద్విజులు, విప్రులు, భూసురులు. భగీరథి గంగానది, జాహ్నవి, పావని. భోజనం తిండి, ఆహారం, భోగం. మరణం మృత్యువు, నిర్యాణం చావు. మిన్ను ఆకాశం, గగనం, నింగి. యశస్సు కీర్తి, ఖ్యాతి. రవి సూర్యుడు, దినకరుడు, ప్రభాకరుడు. రాత్రి నిశ, రజని, యామిని. రుగ్మత జబ్బు, వ్యాధి, రోగం. వనిత మహిళ, స్త్రీ, పడతి. వివరం రంధ్రం, బిలం, కలుగు. వృక్షం తరువు, చెట్టు, భూరుహం. వెల్లి ప్రవాహం, వెల్లువ. శివుడు శంకరుడు, రుద్రుడు, భవుడు. సంఘం సమూహం, బృందం, గుంపు. సుంత ఇంచుక, ఇసుమంత కొంచెం. సూర్యుడు రవి భానుడు. అహిమకరుడు.